Ravikiran astrology YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. మూలా నక్షత్రం గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. Dhanush Rashi, మూలా నక్షత్రము. నక్షత్రపరంగా వచ్చేసి ఏ విధంగా వీళ్ళు ఆలోచన విధానం, చేసే పనులు ఏ విధంగా ఉంటాయనేది మీకు ఈ వీడియో తెలియజేయడం జరుగుతుంది. మూలా నక్షత్రంలో ఎవరైతే వచ్చేసి పుట్టుంటారో వాళ్ళకి ఎక్కువ కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయండి. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటుంది. స్త్రీలైతే వీళ్ళు ఎక్కువగా కుటుంబం కోసం వీళ్ళు చేసి ఎక్కువగా చేసి పోరాడుతూ ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు. దైవభక్తి కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. తండ్రి ఒక ప్రజాసేవకుడుగా ఉంటాడు. తండ్రి తరపు కూడా వీళ్ళకి బంధువుల్లో కూడా కొద్దిగా దైవభక్తి ఉండే వాళ్ళు కూడా ఎక్కువగా వీళ్ళకి ఉంటారు. అదేవిధంగా కుటుంబం కోసం వీళ్ళు చేసి జీవిస్తూ ఉండడం కూడా చేసి ఎక్కువగా చేసి మనం చేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళు ఎక్కువ వచ్చేసి కాఫీ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళు కాఫీ అనేది వీళ్ళకి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. కాఫీ ఎక్కువ తాగాలన్న కోరిక వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు తెలివితేటలు ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళకి తెలివితేటలు అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి దాన్ని ఎలాంటి చేసి డౌట్ అయితే లేదు. తెలివితేటలు అనేది వీళ్ళకి చాలా వరకు బాగుంటుంది. అదేవిధంగా చేసి పురుష సంతానం వీళ్ళకి బాగుంటుంది. ఎక్కువ మందికి ఒక రకంగా చెప్పాలంటే ఈ మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పురుష సంతానం అనేది వీళ్ళకి చేసి చాలా కూడా చేసి బాగుంటుంది. అదేవిధంగా చేసి తండ్రికి చేసి కొద్దిగా అనుకూలం కొద్దిగా తక్కువగా ఉంటారండి. తండ్రికి కొద్దిగా అనుకూలం తక్కువగా ఉండడం, వాళ్ళ మాటలకు చేసి కొద్దిగా వ్యతిరేకించడం, మా నువ్వు గమ్మున మా త నాన్నకేం తెలుసులే, ఆయన ఆయన చెప్తాడులే అనే ఒక అటు అటు కూడా చేసి చెప్పేవాళ్ళు కూడా చేసి ఎక్కువగా ఉంటారు. ఈ తండ్రి ఆస్తి విషయాల్లో కొద్దిగా వచ్చేసి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొద్దిగా తగాదాలు ఆస్తి విషయాల్లో కొద్దిగా వచ్చేసి తగాదాలు కూడా వచ్చేసి ఎక్కువగా ఉంటాయి. కానీ వీళ్ళకి పూర్వీకుల ఆస్తి అనేది వీళ్ళకి తప్పకుండా వచ్చేసి మూల నక్షత్రం వాళ్ళకి తప్పకుండా వీళ్ళకి వచ్చేసి వస్తుంది. వీళ్ళ ఫ్యామిలీలో రాజకీయంలో కూడా వచ్చేసి వచ్చేసి ఎవరైనా ఉండేదానికి ఆస్కారం ఉంది. వీళ్ళ బంధువుల్లో కూడా వీళ్ళకి అంటే ఒక రాశి నక్షత్రం అంటే ఏమవుతుందంటే మనకి తల్లి, తండ్రి, తోబుట్టువులు, అత్త, మామ ఇన్ని వస్తారు కాబట్టి మనకి మనకు చేసి ఈ రాజకీయంలో కూడా ఎవరో ఒకరు ఉండడం కూడా మనకు చేసి చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా టెంపుల్లో ఉండడం, ఆ టెంపుల్లో సేవ చేయడము, అదేవిధంగా చేసి అకౌంటెంట్గా వచ్చేసి వచ్చేసి ఎక్కువగా ఉండడము, అకౌంటెంట్ పరంగా కూడా ఎక్కువ ఎక్కువ అంటే ఇక్కడ వచ్చేసి కేతు ఒక కాంబినేషన్ వస్తుంది కాబట్టి అంటే మౌస్ ఆ కంప్యూటర్లో మౌ మౌస్ ఎక్కువ చేసి ప్రెస్ చేసుకుంటూ కూడా వీళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి అకౌంట్ సెక్షన్లో కూడా ఎక్కువ వీళ్ళు మన చిత్రం కూడా ఎక్కువగా చేసి చూపిస్తూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళకి ఎక్కువ హోటల్ ఫుడ్ అంటే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళు హోటల్ ఫుడ్ అంటే వీళ్ళకి ఎక్కువగా చేసి ఇష్టపడటం, తీపి ఎక్కువ ఇష్టపడటం, కొందరైతే వచ్చేసి వీళ్ళు కొద్దిగా కొద్దిగా లేడీస్ అనుకుని కొద్దిగా ఐస్ క్రీమ్ ఎక్కువ ఇష్టపడటం, ఇవన్నీ కూడా ఎక్కువగా చేసి చేసి దాచిపెట్టి కొద్దిగా అప్పుడు తీసుకుని ఆహారంగా తీసుకోవడం, తినడం అనేది ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
వీళ్ళకి సొంత ఆలోచనలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి సొంత ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సొంత నిర్ణయాలు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఏదైనా ఒక మాట్లాడేటప్పుడు ఇతరులు మాట్లాడకుండా చేసి చేసి తిరిగి మాట్లాడకుండా చేసి వీళ్ళు చేస్తూ ఉంటారండి ఎక్కువగా వీళ్ళకి. అదేవిధంగా చేసి వీళ్ళకి ఎక్కువ చేసి తల్లి ప్రేమ అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. తల్లి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. తల్లి యొక్క వాక్కు చేసి తిరుగు ఉండదు, ఆ విధంగా ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ కేతు యొక్క నక్షత్రంలో వీరు పుట్టారు కాబట్టి కొద్దిగా వాక్వాదం అనేది ఎవరితోనో చేసి మాటకి మాట ఏదో ఒకటి మాట్లాడడం అనేది సహజమే. అది అందరితో ఆ విధంగానే ఉంటారు. తల్లితో కూడా ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా ప్రేమ అనేది ఎక్కువగా చేసి వీళ్ళు చేసి వీళ్ళు చూపిస్తూ ఉంటారు అనే విధానం కూడా చేసి ఎలాంటి డౌట్ అయితే ఏముండదు. కాకపోతే ఇక్కడ వీళ్ళు ఎక్కువగా బ్రాండెడ్ ఎక్కువగా వాడుతూ ఉంటారండి. ఇక్కడ చేసి పర్సు, వాచ్లు ఎప్పుడే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళకి ఈ మారుతి చేసి కంపెనీ సంబంధించిన కారు కానీ, అదేవిధంగా చేసి మారుతికి సంబంధించిన చేసి బైక్స్ కానీ, బ్రాండెడ్ మారుతికి సంబంధించిన బ్రాండ్లు ఏం వస్తాయి, దుస్తులు కానీ బట్టలు కానీ ఇలాంటివి కూడా ఎక్కువ చేసి మారుతికి సంబంధించిన కాంబినేషన్ ఎక్కువ చేసి వీళ్ళు ఎక్కువ చేసి బ్రాండెడ్గా చేసి ఎక్కువ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారండి వీళ్ళకి వచ్చేసి. అదేవిధంగా వీళ్ళకి చెవులు కొద్దిగా ఏనుగు చెవుల కొద్దిగా నాలా కొద్దిగా వచ్చేసి ఏనుగు చెవుల్లా కొద్దిగా వీళ్ళకి కొద్దిగా ఉంటుంది వీళ్ళకి. అదే కుక్కని పెంచుకోవాలని కోరిక వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. కుక్కని కూడా వీళ్ళకి ఎక్కువగా పెంచుకోవాలని కోరిక వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఒక స్త్రీ కుక్క స్త్రీ కుక్క అంటే స్త్రీ కుక్క కూడా ఎక్కువ పెంచుకోవాలని కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా పెళ్ళిళ్ళు వీళ్ళు కూడా వీళ్ళ ఫ్యామిలీ కొద్దిగా కొద్దిగా పెద్ద అయినా కూడా కొద్దిగా టచ్ అయిపోతూ ఉంటాయి. అదే అనుకోండి ఆరుద్ర నక్షత్రం అనుకోండి, ఆరుద్ర నక్షత్రం అనుకోండి, పురుష పురుష కుక్కలు కూడా కొంచెం పెంచుకుంటూ ఉంటారు, కొద్దిగా పెంచుకుంటూ ఉంటారు. ఆహారాన్ని వీళ్ళకి చేసి ఎక్కువ చేసి కోతులకి వీళ్ళు వీళ్ళకి ఆహారం వేయడం చాలా వరకు కూడా మంచిది. ఒంటి కొద్ది కూడా చేసి ఆహారం వేయచ్చు. కొన్ని సందర్భాల్లో మనం ఏమైనా టెంపుల్ వెళ్ళి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు కోతి చూసిందంటే వీళ్ళని మూల నక్షత్రం వాళ్ళని వాళ్ళ దగ్గర ఉండేది కంపల్సరీ చేసి నాకు నాకు ఆహారం ఇవ్వు అనే వీళ్ళకి బలవంతంగా చేసి వాళ్ళ దగ్గర తీసుకునే ఆస్కారం కూడా ఎక్కువగా వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి విదేశీ యోగం కూడా బాగుంటుందండి. వీళ్ళకి ఏదో ఒక సమయంలో విదేశాలకు పోయి రావడం కూడా వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళకి వీళ్ళ జాతకంలో వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా వివాహ యోగం కూడా ఎలా ఉంటుందంటే వీళ్ళకి సొంతంగానే చేసి అంటే సొంతంలోనే వివాహం చేసుకునే ఆస్కారం ఉంది. అంటే వీళ్ళు ఒక మూల నక్షత్రంలో వీళ్ళు పుట్టారంటే బంధువులతో చాలా వరకు కూడా వీళ్ళు బాగుంటారండి. కలిసిమెలిసి పోవడం పోవడం రావడం ఇవన్నీ కూడా చాలా వరకు కూడా బాగుంటారు. ఈ మూల నక్షత్రం పుట్టిన వాళ్ళని కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే వచ్చేసి వీళ్ళకి బంధువులను ఎక్కువ మంది పెళ్ళి అయ్యే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగానే ఆస్కారం ఉంది. కాకపోతే ఇక్కడ ఏమంటే ఈ మూల నక్షత్రం అంటే వివాహంలో దోషం అనేసి అంటూ ఉంటారు. అది పురుషులకి పెద్దగా ఉండదండి దోషం అనేది, పురుషులకి అయితే ఉండదు, స్త్రీలకు ఉంటుంది. అది కొందరికి ఉంటుంది, కొన్ని పాదాలు కొన్ని గ్రహ కాంబినేషన్ వల్ల ఉంటుంది కాబట్టి మనకి స్త్రీలకైతే కొద్దిగా వచ్చి చెప్పుకోవచ్చు, కొద్దిగా ఉంటుంది. అది మనం ఏదైనా ఉంటే కూడా మనం చేస్తే దాన్ని జాతక చక్రంలో కొద్దిగా మేనేజ్ చేసుకునే దానికి ఉంటుంది. కానీ పురుషులకైతే పెద్దగా అయితే ఉండదు. కాకపోతే మనకి ఏది ఏమి ఇబ్బంది అయితే ఏమి లేదు. వివాహ పరంగా చెప్పాలంటే సొంతంలో ఎక్కువగా వీళ్ళకి అవుతూ ఇవ్వడానికి కొద్దిగా ఇష్టపడుతూ ఉంటారు, బంధువులు కూడా కొద్దిగా ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా చేసి వీళ్ళకి ఒక్కొక్కసారి విపరీతమైన కోపం వచ్చేసిందంటే వీళ్ళకి చెప్పిస్తారు, అంటే అంత పవర్ వీళ్ళకి ఉంటుంది. పవర్ వీళ్ళకి ఎక్కువ ఉండడం వల్ల వాక్ వాక్ స్వతంత్రం వీళ్ళకి బాగుండేది. దానివల్ల ఒక్కొక్కసారి వీళ్ళు చేసి మీరు అటు అయిపోతే ఇటు అయిపోతారు కూడా అంటారు ఒక్కోసారి. కాబట్టి అనకుండా ఉండడం మంచిది. ఎందుకంటే అంత అన్నారంటే ఏమవుతుందంటే మీకు ఉండే పవర్ అని కూడా మీకు చేసి తగ్గిపోయే అవకాశం కూడా కొద్దిగా ఉంటుంది. వీళ్ళకి ఎక్కువ వచ్చేసి కింద ఉండే ఇల్లు ఇల్లు అయితే కొద్దిగా వీళ్ళకి బాగుంటుంది. కిందగా ఉండారనుకోండి, అలాంటి ఇంట్లో వీళ్ళు ఉన్నట్లయితే వీళ్ళకి చాలా వరకు బాగుంటుంది. కాబట్టి కింద ఉండే ఇల్లు అనేది వీళ్ళకి చేసి చాలా వరకు కూడా మంచి చేస్తుంది. అంటే సెకండ్ ఫోర్త్ థర్డ్ ఫ్లోర్లో ఉండేదానికంటే వీళ్ళు కింద ఉండేదానికి ఇల్లు అనేది వీళ్ళకి చేసి చాలా మంచి చేస్తుంది మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళు ఈ మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎక్కువ చెప్పాలంటే ఆశ్లేష నక్షత్రంలో కానీ, కృత్తిక నక్షత్రంతో కానీ, శతభిష నక్షత్రంతో కానీ స్నేహం చేస్తారండి. బాగా క్లోజ్ స్నేహం చేయడం, తర్వాత చిన్న చిన్న మా మనస్పర్ధలు వచ్చి విడిపోవడం, కానీ వీళ్ళు ఒక జీవితంలో వీళ్ళు గుర్తుండిపోయే బాగా వీళ్ళు ఉండేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఈ ఆశ్లేష నక్షత్రంలో చేసి చేసి కంపల్సరీ వీళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఉంటారండి. ఈ మూల నక్షత్రంలో ఎవరైతే పుట్టుంటారో వాళ్ళ ఫ్యామిలీలో ఆశ్లేష నక్షత్రంలో చేసి పుట్టిన వాళ్ళు ఎవరో ఒకరు ఉండడం కూడా ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీలో దగ్గర ఫ్యామిలీలో ఫ్యామిలీ ఇంట్లో కానీ వాళ్ళ పక్కన పక్కన రిలేషన్లో కానీ వీళ్ళకి దగ్గర కానీ వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. కానీ వీళ్ళకి ఈ స్నేహభావంగా వచ్చే శతభిషం వాళ్ళతో ఎక్కువగా ఉంటారు. ఈ ఆశ్లేష వాళ్ళతో చేసే చిన్న చిన్న మనస్తాపాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అదే అదేవిధంగా వచ్చేసి కృతిక నక్షత్రంతో కూడా వచ్చేసి చాలా వచ్చేసి ప్రేమగా ఉంటారండి. అదేవిధంగా వీళ్ళకి అమ్మవారి ఆలయం కూడా వీళ్ళ దగ్గరలో ఉంటుంది. ఈ మూల నక్షత్రాలు ఎవరైతే పుట్టుంటారో వాళ్ళు ఏదో ఒక ఏదో ఒక సమయంలో అంటే వాళ్ళు చిన్న వయసులో ఒక చోట్ల ఉంటారు, మళ్ళీ పెద్దవాళ్ళు అయితే పెద్ద చోట్ల ఒక చోట్ల అనేది ఉంటారు. కాబట్టి ఏదో ఒక సమయం వీళ్ళ దగ్గరలో వీళ్ళకి అమ్మవారి ఆలయం ఉండటము, అదే వచ్చేసి కరుమారియమ్మన్ వీధి స్ట్రీట్ నుంచి అనేసి పేరు ఉండడం, లేదా రాజరాజేశ్వరి వచ్చేసి వీధి స్ట్రీట్ అనే పేరు ఉండడము, ఎన్నో ఉంటాయి పేర్లు పేర్లు కానీ ఇంటి పక్కన అమ్మవారి గుడి ఉండేదానికి కూడా ఎక్కువ ఆస్కారం కూడా వీళ్ళకి మూల నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి కూడా ఎక్కువ చూపిస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క ఆలయం కూడా వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. అదే అదే విధంగా చేసి వీళ్ళకి పన్నీర్ ఆకు చాలా మంచిదండి వీళ్ళకి. పన్నీర్ ఎలే అంటారు తమిళ్లో, పన్నీర్ ఆకు చాలా మంచిది. ఇది మనం తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పోయినప్పుడు అక్కడ మనకు చేసి పన్నీర్ ఎలై ప్రసాదంగా మనకి ఇస్తారు. ఆకులు అట్నే చేసి మనం విభూతితో కాటు చేసి విభూతి పెట్టిస్తారు, అట్టే అట్టే తినేస్తారండి. అది అట్ట తినడం వల్లే వీళ్ళకి చేసి మంచి జరుగుతుంది. కాబట్టి ఆ ఆ యొక్క పన్నీర్ ఆకు కూడా వీళ్ళకి ప్రసాదంగా తీసుకోవడము, అలాంటి చెట్టు కూడా వీళ్ళు పెంచడం కూడా వీళ్ళకి చాలా వరకు కూడా చేసి మంచి జరుగుతుంది. అంటే వీళ్ళకి ఈ యొక్క షష్ఠి వ్రతం అనేసి అంటారు. అది దీపావళి నుంచి వీళ్ళకి చేసి వన్ వీక్లో వస్తుందండి. ఆ షష్ఠి వ్రతం ఉండి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి తిరుచెందూరులో శూర సంహారం జరుగుతుంది. అక్కడ వెళ్ళి చూడడం వల్ల కూడా వీళ్ళకి చాలా వరకు కూడా మంచి అయితే వీళ్ళకి జరుగుతుంది. ఇది తమిళనాడులో ఎక్కువ మంది ఫాలో అవుతారు. ఈ శూర సంహారం సుబ్రహ్మణ్య స్వామి గుడి తిరుచెందూరు అనేది వీళ్ళకి చాలా మంచిది వీళ్ళకి. కానీ వీళ్ళు పోయి రావడం కూడా వీళ్ళకి చాలా వరకు కూడా చేసి మనం చేసి మంచిగా మనం చేసి చెప్పుకోవచ్చు. పోయి వస్తే చాలా వరకు మంచిది. ఎందుకంటే ఎవరైతే ఈ సుబ్రహ్మణ్య స్వామి ఎక్కువ పూజిస్తారో వాళ్ళకి తప్పకుండా సంతానం కలుగుతుంది. ఎక్కువ వీళ్ళు చూడండి, ఈ ఈ కృత్తికా నక్షత్రం భరణిలో చేసే ఉపవాసం ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. షష్ఠి వ్రతం అంటారు. అలా ఎవరైతే ఉంటారో ఈ యొక్క చాలామంది చేసి సంకట చతుర్దశిని ఫాలో అవుతారు, కొందరు కృత్తికని ఫాలో అవుతారు. ఎవరో అలా ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ మేషరాశి ఒకరు పుడతా ఉంటారండి. కృత్తికా నక్షత్రంలో కానీ, భరణిలో కానీ, అశ్వినిలో కానీ పుట్టే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. లేదంటే పుష్యమి నక్షత్రంలో పుట్టే వాళ్ళు కూడా ఉంటారు, పుష్యమి. కాబట్టి ఈ యొక్క విశాఖం ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ మొత్తానికి మేషరాశి యొక్క కృత్తికా నక్షత్రంలో పుడతారంటే సుబ్రహ్మణ్య స్వామి అను అనుగ్రహం అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి గణపతి యంత్రం అనేది చేసుకోవడం మంచిదండి. గణపతి యంత్రం చేసుకొని అది పూజించడం కూడా వీళ్ళకి చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే కేతు అధిపతి వీళ్ళకి గణపతి యొక్క ఆరాధన చిత్రగుప్తుల యొక్క వైబ్రేషన్ ఉంటుంది కాబట్టి ఈ చేసుకోవడం చాలా వరకు కూడా మంచిది. మదురై మీనాక్షి అమ్మవారి దర్శనం కూడా వీళ్ళు సంవత్సరానికి ఒకసారి చేసుకోవడం కూడా వీళ్ళకి చాలా మంచిది. వీళ్ళకి ఒకసారి సంవత్సరానికి ఒకసారి చేసుకోవడం మంచిది. ఆంజనేయ స్వామి ఆలయం కూడా వీళ్ళకి వీళ్ళకి చేసి చాలా వరకు కూడా మంచి చేస్తుంది. అదేవిధంగా చేసి కలహాశ్రీలో కాళహస్తిలో చేసి రాహుకేతు పూజ చేసుకున్న తర్వాత శివుడు దర్శనము, అదేవిధంగా అమ్మవారి దర్శనం చేసుకోవడము, అమ్మవారిని పూజించడము, అమ్మవారికి అభిషేకం చేసుకోవడము, అమ్మవారిని నాగవడ్యానం జ్ఞానాంబిక అమ్మవారిని నాగవడ్యానం దర్శనం చేసుకోవడం కూడా వీళ్ళకి మూల నక్షత్రం వాళ్ళు పుట్టిన వాళ్ళకి కూడా చాలా వరకు కూడా మంచిది. అటు వెళ్ళినప్పుడు ఈయన కూడా మీరు కొద్దిగా చేసుకొని ఫాలో అవ్వడం కూడా చాలా వరకు మంచిది. వీళ్ళు నివసించే ప్లేస్ ఒకప్పట్లో వచ్చేసి వీళ్ళు వచ్చేసి నివసించే ప్లేస్ అంతా కూడా ఏంటంటే అంత అన్నీ కూడా వచ్చేసి మనకి ఆవులు, బర్రెలు, అదే అదేవిధంగా జంతువులు, గొర్రెలు, మేకలు అన్నీ జీవిస్తాయి. అమర అంటే వీళ్ళు గుర్రం ఉండే ప్రాంతం దిగులు గుర్రాలు ఉండే ప్రాంతాలు కూడా వీళ్ళు చేసి జీవించే అవకాశం ఉంటుంది. అంటే ఒకప్పుడు గుర్రాలు ఉంటాయి, లేవు కాబట్టి చెప్తాను. అదేవిధంగా చిన్న వయసులో వీళ్ళకి తల్లి పాలు అనేది వీళ్ళకి చేసి చాలా తక్కువ దొరుకుతుందండి. చిన్న వయసులో తల్లిపాలు తల్లి ఇవ్వడానికి కొద్దిగా అవకాశం చాలా తక్కువ కూడా వాళ్ళకి ఉంటుందండి. అదేవిధంగా అదేవిధంగా చేసి వీళ్ళకి ఒక గోల్డ్ మెడల్ వీళ్ళు సాధిస్తారండి. స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఎక్కడ ఉద్యోగాలు కానీ వీళ్ళకి ఒక గోల్డ్ మెడల్ అని వీళ్ళు సాధించకుండా వచ్చేసి ఉండే ఆస్కారం అనేది వీళ్ళకి చేసి ఎక్కడ కూడా ఉండదు. అదేవిధంగా మనం చెప్పినట్టుగా కుక్కను కూడా వీళ్ళు పెంచుకోవాలని కూడా ఇంట్రెస్ట్ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది స్త్రీ కుక్కని. అదేవిధంగా వీళ్ళు ఆరుదాని చిత్రం వాళ్ళు చేసి పురుష కుక్కను పెంచుకునే దానికి కొద్దిగా ఎక్కువ చేసి ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా చేసి ఈ మూల నక్షత్రం పుట్టిన వాళ్ళకి కొద్దిగా ఈ భాగంలో కొద్దిగా చేసి కొద్దిగా చేసి పుట్టుమచ్చ ఉండే ఆస్కారం కూడా కొద్దిగా ఉంటుంది. కృతిక అయితే ఈ పక్క ఉంటుంది, ఈ భాగంలో కొద్దిగా ఉంటుంది. అటువంటి వీళ్ళకి చేసి కొద్దిగా చూపిస్తాను. అదేవిధంగా చేసి వీళ్ళకి ఎక్కువ చెప్పాలంటే నిజాయితీ పరులుగా వీళ్ళు చేసి ఉండాలనుకుంటారు. నిజాయితీ పరులను వీళ్ళు ఇష్టపడతారు ఇష్టపడతారు వాళ్ళకి సహాయం చేయాలనుకుంటారు. ఎవరైనా వచ్చేసి యాచకులు వచ్చారనుకోండి, బిచ్చగాళ్ళు వచ్చారంటే వాళ్ళు చూస్తారు, వీళ్ళు వీళ్ళు నిజాయితీగా ఉండారా, వీళ్ళు మంచి వాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళకి సహాయం చేయడానికి వెనకాల ముందుకు వస్తే సహాయం చేస్తారు. అదే వీళ్ళకి మనం ధనం ఇచ్చినా అది విషయం వీళ్ళకి చేసి ప్రయోజనం ఉండదు. ఏదో డ్రింకింగ్ ఇలాంటి ఏదో అలవాట్లు ఉంటాయి, అది చేయాల్సి అన్నప్పుడు అలాంటి వాళ్ళకి ఇవ్వడానికి వీళ్ళకి మనసు రాకుండా పోవడం ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి తీపి కొద్దిగా ఇష్టపడతారండి. మామూలుగా వీళ్ళు తీపి కూడా కొద్దిగా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. పిల్లలైతే చాక్లెట్ తీసుకుంటారు, పెద్దలు అయితే కొద్దిగా తీపి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. టపాస్ కాల్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. మనం దీపావళికి టపాస్ కాలుస్తూ ఉంటాం కాబట్టి ఈ టపాస్ కాల్చేటప్పుడు ఈ యొక్క మూల నక్షత్రం వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం కూడా వీళ్ళకి చేసి మంచిది. వీళ్ళు నీ నీటి ప్రాంతంలో వీళ్ళు నివసిస్తూ ఉంటారండి. నీటి ప్రాంతం అంటే ఈ మూల నక్షత్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడ వచ్చేసి కోనేరు, పుష్కరిణి, కోనేరు, అదేవిధంగా చేసి అదేవిధంగా చేసి ఒక చేసి చిన్న చెరువు ఇలాంటి చేసే ప్రాంతాల్లో జీవించేదానికి వీళ్ళకి అది ఆస్కారం ఉంది. ఇప్పుడు కోనేరులు ఇప్పుడు ఉండడం లేదు. అదేవిధంగా బావిలు ఇలాంటివి కూడా ఇప్పుడు లేవు కాబట్టి ఏదో బోరు ఉండడము, చిన్న వచ్చేసి ఇట్లా వాటర్ వచ్చేసి కొద్దిగా వచ్చేసి పాస్ అవ్వడము, ఇవన్నీ నీటికి దగ్గరలోని వీళ్ళు చేసి నివసిస్తూ ఉండడం, జీవిస్తూ ఉండడం వల్ల వీళ్ళకి ఎక్కువ వచ్చేసి మనకి ఇప్పుడు ఇప్పుడు కాలంలో మన బోరు నీరు ఇలాంటివి ఉంటాయి, ట్యాంక్ ఉంటాయి, ఇలాంటి విషయాలు వీళ్ళు ఉండేదానికి కూడా వీళ్ళకి ఆస్కారం ఎక్కువగా వచ్చేసి మనకి చేసి చూపిస్తాము. వీళ్ళకి దేశభక్తి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి దేశాన్ని కొద్దిగా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
కాబట్టి అందువల్ల వచ్చేసి వీళ్ళకి ఈ యొక్క ఆర్మీ ఒక సంబంధించిన, అంటే ఆర్మీ అంటే ఆయుధాలకు సంబంధించిన ఆయుధాలు చేసి ఎక్కడైతే సేకరించి ఎక్కడైతే ఒక ప్లేస్లో పెడతారో అలాంటి మిలిటరీకి సంబంధించిన వైబ్రేషన్ కూడా వీళ్ళకి ఇంటి దగ్గర కూడా ఎక్కడో ఒక చుట్టుపక్కల ఎక్కడో ఉంటుంది. ఒకవేళ ఉండొచ్చు, మీరు ఏదైనా ఇల్లు మారుతూ ఉంటారు కాబట్టి, ఊరు మారుతూ ఉంటాం కాబట్టి, లేదంటే మీకు ఇంతకుముందు ఉండి మీరు మీకు తెలియకపోవచ్చు, ఇదన్నీ కూడా మనకు కొద్దిగా ఉంటాయి, ఇప్పుడు సిటీ అయిపోయినాయి కాబట్టి. అదేవిధంగా ఇతరులు అభివృద్ధికి వీళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తారండి. వీళ్ళ యొక్క తెలివితేటలు కానీ, వీళ్ళ ఆలోచనలు కానీ, వీళ్ళ గెస్సింగ్ కానీ, వీళ్ళు ఇలా వీళ్ళకి సపోర్ట్ చేస్తారు. అంటే వీళ్ళు ఇతరులకి వీళ్ళ అభివృద్ధికి వీళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తారు. అదే సపోర్ట్ చేసిన వ్యక్తి వీళ్ళు మూల నక్షత్రం వాళ్ళు వీళ్ళ వీళ్ళు అదే ప్లేస్కి పోవాలంటే చాలా కష్టం అయిపోతుంది. అలా పో పోలేకపోవడం ఆటంకాలు ఎక్కువ వస్తూ ఉంటారు. అదేవిధంగా ఏంటంటే వీళ్ళకి చేసి జామ చెట్టు చేసి పెంచుకోవడం, జామ చెట్టు ఉండడం కూడా చాలా వరకు కూడా మంచిది. కొందరి ఇళ్ళలో ఉంటుంది అదేవిధంగా జామ చెట్టు కూడా. రుద్రాక్ష అనేది వీళ్ళకి చేసి తొమ్మిది ముఖాల రుద్రాక్ష కూడా చేసి వీళ్ళకి చేసి ధరించడం కూడా వీళ్ళకి చేసి చాలా వరకు కూడా మంచిది. వీళ్ళకి తొమ్మిది ముఖాల రుద్రాక్ష కూడా చేసి చేసి ధరించడం కూడా మంచిది. ఈ మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎక్కువ చేసి ఈ యొక్క మాట పట్టింపులు, కోపం, వాక్వాదం, మాటకు మాటలు మాట్లాడడం ఇవన్నీ కూడా ఏం చేస్తుందంటే వీళ్ళకి ఇంత తెలివితేటలు ఉన్నా మంచితనం ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక జీవితంలో కొన్ని అడ్డంకులు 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 పడి వీళ్ళ జీవితంలో వీళ్ళకి అన్నీ జరుగుతూ ఉంటాయండి. అంటే అన్నీ ఉన్నప్పటికీ కూడా అడ్డుపడుతూ అడ్డుపడుతూ చేసుకుని కాంబినేషన్ వల్ల అడ్డుపడి అడ్డుపడుతూ వల్ల వీళ్ళకి అన్నీ కూడా వీళ్ళకి చేసి వస్తూ ఉండడం అనేది వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. ఇది మూల నక్షత్రం గురించి కొంచెం తెలియజేశాను. ఇంక ఎక్కువ లాంగ్ అయిపోతుంది వీడియో వీడియో కాబట్టి మనం పార్ట్ టూలో వచ్చేసి మనం మీకు కొన్ని విషయాలు మీకు వచ్చి తెలియజేస్తాను మూల నక్షత్రం గురించి. ఈ మూల నక్షత్రం వాళ్ళు ఈ విధంగా ఉంటారు. జీవితం వాళ్ళకి చేసి ఒక రకంగా చెప్పాలంటే చేసి మంచిగానే ఉంటుంది. ఒక ముప్పై ఏళ్ళు పూర్తి అయిన తర్వాత వీళ్ళకి వీళ్ళ జీవితం అనేది చాలా బాగుంటుందండి. ముప్పై ఏళ్ళు పూర్తి అయిందంటే చిన్న వయసులో ఒక రెండు సంవత్సరాలండి వీళ్ళు తల్లి గర్భంలో ఎప్పుడైతే చేసి వీళ్ళు వచ్చేసి పడతారో అప్పుడే వచ్చేసి తల్లికి కొన్ని ఇబ్బందులు కష్టాలు కూడా ఎదురవుతాయి. కుటుంబ సమస్య అంతే, ఇంకేం లేదు. పుట్టి వీళ్ళు పుట్టిన ఒక రెండేళ్ళకి కొద్దిగా వాక్లో కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మాట్లాడేది కూడా కొద్దిగా లేట్గా మాట్లాడటం, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వీళ్ళకి ఇవన్నీ కూడా ఉంటాయి. ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఇల్లు మారుతూ కొందరు ఉద్యోగాలు ఉంటే ఉద్యోగాలు మారుతూ ఇట్లా కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. వీళ్ళు పుట్టిన రెండు మూడేళ్ళ వరకు కూడా కొన్ని కొన్ని సమస్యలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. తర్వాత వీళ్ళకి ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి కూడా ఒక ఇరవై రెండు ఇరవై మూడేళ్ళ వరకు కూడా వీళ్ళకి వచ్చేసి వీరి జీవితం సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది. ట్రైన్లో తిరగడం, కార్లో తిరగడం, వెహికల్స్లో తిరగడం, స్నేహితులతో ఎక్కువ మమేకం అవ్వడం, జాలిగా వీళ్ళు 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 చేసి ఉండడము, స్నేహ స్నేహితుల సమస్యలు మన సమస్యలు వీళ్ళు భావించి వాళ్ళ సమ వాళ్ళ సమస్యలు వీళ్ళు క్లియర్ చేయడము, వాళ్ళ కుటుంబంలో కూడా వీళ్ళు ప్రధాన పాత్ర వహించడం, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయండి. వీళ్ళు మేము చెప్పిన ఈ యొక్క నక్షత్రాలు కూడా వస్తూ ఉంటాయి ఈ యొక్క స్నేహితుల్లో. ఆశ్లేష, కృత్తిక, శతభిషం ఇట్లా వస్తూ ఉంటాయి. మనకు ఇట్లా వస్తుంటే మనకి కూడా మనం చెప్పుకుంటే కూడా ఆరుద్ర కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మర్చిపోలేరు. అలాంటి ఒక స్నేహాలు కూడా వీళ్ళు ఎక్కువగా చేసి చేస్తూ ఉంటారు. వీళ్ళు టీచర్స్ కానీ ప్రిన్సి ప్రొఫెసర్లు కానీ వీళ్ళు ఒక గురువుగా భావిస్తారండి. ఒక టచ్లోని వీళ్ళు ఎక్కువగా ఉంటారు. గుర్తు మనుషులు ఎక్కువగా గురువుగా భావిస్తూ ఉంటారు ఎక్కువగా. అదేవిధంగా వచ్చేసి లగ్జరీగా సాగుతుంది. వీళ్ళ కుటుంబం కూడా పైకి వస్తుందండి. వీళ్ళు ఒక ఐదేళ్ళ నుంచి ఒక ఒక ఇరవై రెండు ఇరవై మూడేళ్ళ మధ్యలో వచ్చేసి వీళ్ళ కుటుంబం కూడా బాగా రావడం, ఏదో కంటి సమస్య ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, అంటే బాగా వస్తూ ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. అంటే జాలీగా వీళ్ళు చదువుకుంటూ బాగా వచ్చేస్తారు. కొద్దిగా ఎడ్యుకేషన్లో కొద్దిగా అంత శ్రద్ధగా పోయినా కూడా చేసి అంటే టూకీగా చదువుకుంటూ వచ్చేస్తారండి. ఒక ఒక ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళ తర్వాత వీళ్ళకి చేసి ఐ పై చదువులు కొన్ని ఆటంకాలు రావడము, అదేవిధంగా తండ్రికి వృత్తిలో ఏదైనా సమస్య రావడము, లేదంటే తండ్రి కొత్త వృత్తిని ఎంచుకోవడము, స్థాన మార్పులు జరగడము. అంటే ఒక ఇరవై రెండు ఇరవై మూడు నుంచి ఒక ఇరవై ఏడు వయసు మధ్యలో వీళ్ళకి అయ్యేటప్పుడు ఎన్ని ఎన్ని కూడా చేసి జరుగుతూ ఉంటాయి. తండ్రికి కొత్తగా వ్యాపారం చేయడం, కొత్త ఆలోచనలు రావడం, తండ్రికి ఆరోగ్యపరమైన సమస్యలు రావడం, వీళ్ళకి వీళ్ళ ఫ్యామిలీలో కూడా చేసి సంతానం చేసి కలగడము. ఒక ఇరవై రెండు ఇరవై మూడు వయసు నుంచి ఒక ఇరవై ఏడు వయసు మధ్యలో మూల నక్షత్రంలో ఎవరైతే పుట్టారో వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో చేసి సంతానం కలగడము, కొందరు రాజకీయాల్లోకి వెళ్ళడం, కొందరు ఏమో చేసి గవర్నమెంట్ పరంగా కొద్దిగా పోవడము, వీళ్ళకి కొద్ది గవర్నమెంట్ వీళ్ళకి కొద్దిగా డీలింగ్స్ ఏర్పడుతూ ఉంటాయి. ఇరవై రెండు ఇరవై మూడు వయసు నుంచి కూడా ఇరవై ఏడు వయసు మధ్యలో గవర్నమెంట్ వాళ్ళతో కొద్దిగా పనులు మాట్లాడడం చేయడము, ఈ పేపర్లు డాక్యుమెంట్స్లు ఇన్ని కొన్ని ఉంటాయి కదా, ఇన్ని కూడా డిస్కషన్ కూడా ఎక్కువగా చేసి వీళ్ళకి ఎక్కువ మమేకం అవ్వడం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ సహాయం సపోర్ట్ కూడా వీళ్ళకి ఉంటుంది. కొంత గవర్నమెంట్ జాబ్లో రావడం కొందరికి ఇవన్నీ కూడా వచ్చేసి ఒక ఇరవై రెండు ఇరవై మూడు వయసు నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వయసు మధ్యలో కూడా ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. తండ్రికి ఆరోగ్య సమస్యలు రావడము, వీళ్ళు ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ రావడం, కొందరు ప్రమోషన్స్ రావడం, కొందరు ఎడ్యుకేషన్లో కొన్ని ఇబ్బందులు రావడం, ఈ ఎంఎస్ పీజీ పిహెచ్డి చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు రావడం, ఇవన్నీ కూడా కొద్దిగా చూస్తూ ఉంటాయి. కళ్ళకు ఒక్కొక్కసారి చేసి గాయం ఏర్పడము, కళ్ళ వచ్చేసి కొద్దిగా చేసి గాయం ఏర్పడడం ఇవన్నీ కూడా మీకు కొద్దిగా ఎక్కువగా మనకి చూపిస్తూ ఉంటుంది. ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆ వయసు నుంచి, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వయసు నుంచి ఒక ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వయసు మధ్యలో ఈ పది సంవత్సరాలు వీళ్ళకి వచ్చేసి వీళ్ళ ఫ్యామిలీలో వచ్చేసి ఇల్లు కట్టడం, వీళ్ళు వీళ్ళే ఒకటి వచ్చేసి ఉద్యోగంలో జాయిన్ అయిపోయి సంపాదించుకుంటే వీళ్ళే వచ్చేసి ఇల్లు కట్టడము, వీళ్ళ సంపాదనతో ఇల్లు కట్టడము, లేదా వీళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి చేసి ఇల్లు కట్టడము, షాపులు కట్టడము, బిల్డింగ్స్ కట్టడము, ల్యాండ్ తీయడము, కొన్ని లోన్స్ పెట్టి వచ్చేసి తీయడము, తల్లికి కొద్దిగా మానసికంగా ఉండడము, వీళ్ళు కొద్దిగా మానసికంగా ఉండడము. ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వయసు నుంచి ముప్పై ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వయసు మధ్య, అంటే ఒక పదిహేనులు అంటే నలభైలోగా అట్లా మేము చెప్పాము. ముప్పై నుంచి నలభైలోగా కూడా వచ్చేసి ఇవన్నీ కూడా ఉంటాయి. తల్లికి వచ్చేసి బ్యాక్ పెయిన్ రావడము, తల్లి తల్లి అమ్మగారికి సంబంధించిన విషయాలు కొద్దిగా ఆలో ఆలోచించడం, తల్లి అవ్వగారు గురించి ఆలోచించడం, వీళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కువ, తల్లి ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచించడం, కొద్దిగా చింతించే విధంగా కొద్దిగా ఉంటుంది, మానసికంగా చింతించే విధంగా ఉంటుంది. కొద్దిగా ఆశ విషయాలు ఉంటుంది, ల్యాండ్స్, కొందరేమో చేసి ఫుడ్, అదేవిధంగా చేసి ఇట్లా లాజిక్స్ ఇలాంటివి కూడా కొన్ని కొన్ని బిజినెస్ చేయడం, విదేశీ యోగము, ప్రయాణాలు ఎక్కువ చేయడము, ఆశ విషయాలు కొన్ని డిస్కషన్ జరగడము, ఇన్ని కొద్దిగా ఉంటాయన్నమాట. వీళ్ళకి ఇట్లా కూడా కొద్ది పోతుంది. కానీ వీళ్ళు అభివృద్ధి అయ్యే ఒక పక్క వచ్చేసి తల్లి గురించి, తల్లి కుటుంబం గురించి, ఆస్తి పాస్తుల విషయాలు, కన్స్ట్రక్షన్ ఇల్లు కట్టడము, ఇన్ని కొన్ని చేసి ఇట్లా అప్పు చేసి కట్టడము, కొద్దిగా గ్రాండ్ కట్టడము, అనుకుంది ఒకటి, వీళ్ళు వీళ్ళు చేసేది ఒకటిగా ఉంటుందండి. చిన్న ఇల్లు ఇల్లు కట్టాలనుకుంటారు, అది పెద్ద ఇల్లు కట్టేస్తారు. అసలు వీళ్ళు ఎక్స్పెక్టే చేయరు. దానికి ఫుల్ సపోర్ట్ అందరూ చేయడం వల్ల వచ్చేసి సజెషన్ ఇవ్వడం అంటే వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా చేసి ఇటు మూల నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి కూడా ఇల్లు కూడా జరుగుతూ ఉంటాయి. కొద్దిగా తల్లికి సంబంధించిన గ్రహం కాబట్టి అక్కడ కేతు కాంబినేషన్ కాబట్టి కొద్దిగా మానసిక చింతన, ఆందోళన, టెన్షన్స్, ధనపరంగా కొద్దిగా బాగుంటుంది, కొద్దిగా డెవలప్మెంట్ అయ్యే టైం, ఇట్లాంటి కాంబినేషన్తో పోతూ ఉంటుంది. తర్వాత వీళ్ళు చేసి కొద్దిగా అడవి ప్రాంతాల్లోకి వెళ్ళడం, ఒక నలభై నుంచి ఒక ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నుంచి కూడా ఒక నలభై ఐదు పది మంది కూడా అడవి ప్రాంతాలకు వెళ్ళడము, అదేవిధంగా చేసి కొద్దిగా చేసి వీళ్ళు జూ పార్కు, జూ ఈ సంబంధించిన వ్యవహారాలు వీళ్ళు చేయడము, తోబుట్టువులు, ఆస్తి విషయాలు డిస్కషన్, ప్రయాణాలు ఎక్కువ చేస్తూ జీవించడము, ఇవన్నీ కూడా కొద్దిగా ఉంటాయండి. ధనపరంగా ఆశ వీళ్ళకి ఒక ముప్పై ఎనిమిది నలభై వయసు నుంచి కూడా వీళ్ళకి ఆశ పెరిగి ధనం సంపాదించడం ఇవన్నీ కూడా కొద్దిగా ఉంటాయి. ఇట్లా వీళ్ళ యొక్క పోతూ ఉంటుంది. ఇంకొక వీడియోలో మనం చేస్తే మూల నక్షత్రం గురించి మరి మరి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఓం నమః శివాయ. ఇది మూల నక్షత్రం మీకు చేసి తెలియజేస్తాను. మీరు ఈ వీడియోని చూసిన వాళ్ళు చేసి కొద్దిగా మీకు కొద్దిగా సూటబుల్గా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా పెంచండి.